Dr YS Rajasekhara Reddy గారు జోహార్. సోదరి సోదరులారా, మంగళగిరి నియోజకవర్గ
వృక్షాలయ్యి ఆర్థిక శక్తిగా ఎదిగిన పరిస్థితి కూడా మనం చూసాము. సంక్షేమం అంటే ఎలా ఉంటుందో ప్రజలందరికీ కూడా చూపించిన మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన గారి పదహారవ వర్ధంతి పదహారు వర్ధంతులు అయినప్పటికీ ప్రజల్లో ఎనలేని ప్రతిష్ట కీర్తి ఆయనకి ఉందని ఈ సందర్భంగా ఆయన తనయుడు ఐదు సంవత్సరాల పరిపాలన అందిస్తే ఈ దేశంలోనే ఇలాంటి పరిపాలన ప్రతి ముఖ్యమంత్రి కూడా రాష్ట్రాల్లో మేము జగన్ లాంటి పరిపాలన చేయాలని దీన్ని జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్, జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్
పేదల పెన్నిధి, రైతు బాంధవుడు, చేనేతల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన నాయకులు మంగళగిరి ఇన్ఛార్జి అయినటువంటి యామారెడ్డి గారు మరియు ముఖ్య నాయకులు అందరూ వచ్చి ఉన్నారు. ఇక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమం అయిన వెంటనే అలాగే మరి ముఖ్యంగా కార్యకర్తలు, అభిమానులు, శ్రేయాభిలాషులు, మహిళా నాయకులు అందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్ అనాలి, అందరూ గట్టిగా అనాలి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్.
మన ప్రియతమ నేత, మనందరి గుండెల్లో కూడా ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోయే కీర్తిశేషులు వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ సమావేశమైన మీకందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ప్రియతమ నాయకులు గారు సీనియర్ నాయకులు, మంగళగిరి అందరికీ కూడా సుపరిచితులు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మురుగుడు హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ జోహార్.
ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి. మన ఇన్ఛార్జి మంగళగిరి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దొంతిరెడ్డి వేమారెడ్డి గారు, అనేక మంది పెద్దలందరూ కూడా హాజరవటం చాలా సంతోషం. నిజంగా నాయకుడు నాయకుడు అంటే రాజశేఖర్ రెడ్డి. ఆనాడు నిజంగా స్వతంత్రం వచ్చిన తర్వాత పరిపాలనా విధానాలన్నీ కూడా విధానాలన్నింటినీ కూడా మనం చూసాం. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పరిపాలనా విధానాన్ని ప్రజలందరూ కూడా గుండెల్లో నిలబడిపోయింది ప్రజలందరికీ కూడా. నిజంగా అలాంటి పరిపాలన చేసినటువంటి నాయకులు ఈ దేశంలోనే ఉన్నారని నేను అనుకోవట్లా. అంత గొప్ప విధానాలన్నింటినీ కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మనం ఎవరూ కూడా మర్చిపోకూడదు. ఈ రాష్ట్రంలో పేద బలహీన వర్గాలు, మధ్యతరగతి వాళ్ళు అనేక మంది నివసిస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క యోగక్షేమాల గురించి మనం ప్రధానంగా పరిపాలకులైనటువంటి మనం బాధ్యతగా వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేయాలి అనే ఆలోచనతో ఆయన విధానాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలు చేసినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి. అలానే రైతు బాంధవుడు కూడా ఆయన. రైతులు పడేటటువంటి ఇబ్బందులు, అనేక మంది రైతులు కూడా ఆత్మహత్యలు జరిగేటటువంటి పరిస్థితులు, అట్లానే రాష్ట్రంలో పేదవాళ్ళు పడేటటువంటి ఇబ్బందులు, వీటిలన్నింటినీ కూడా మనం వాళ్ళందరికీ కూడా మరి పరిపాలనా విధానంలో ప్రభుత్వ సహకారంతో ఆ కుటుంబాల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకున్నాడు ఆయన. అట్లానే జలయజ్ఞం పేరుతో ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో సాగునీరు లేక తాగునీరు లేక పడేటటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ, కాలువల ద్వారా వెళ్ళేటటువంటి నీళ్లు కానీ, అట్లానే డ్యాములు కానీ నిర్మాణం చేసి రాష్ట్రం మొత్తం కూడా జలయజ్ఞాన్ని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది లేకుండా, మీరు ఒకసారి ఆలోచించేటైతే తరువాత పేద బలహీన వర్గాలు విద్య వైద్యం ప్రధానమైనటువంటి అంశంగా ఆయన తీసుకోవడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకాన్ని ఏర్పాటు చేసి అనేక లక్షల మంది ఆపరేషన్లు చేయించుకొని తద్వారా ఈనాడు ఎంతో ఆరోగ్యంగా ఉండి వాళ్ళ కుటుంబాలని సంరక్షించుకోవడం జరిగింది అనేది మనం ఎవ్వరం కూడా మర్చిపోకూడదు. అట్లానే మరి టెన్త్ క్లాస్ చదివి, ఇంటర్మీడియట్ చదివి, ఏదో డిగ్రీ చదివి ఉద్యోగాలు ఉండి లేక అక్కడ ఉండేటటువంటి పనుల్లో చాలా మంది పేదవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళు ఇంజనీర్లు అయ్యి ఈ రాష్ట్రంలో వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలి అంటే వాళ్ళకు కట్టాల్సినటువంటి ఫీజులన్నింటినీ కూడా ప్రభుత్వమే కట్టాలి, కడదాము అనే ఆలోచనతో ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఏర్పాటు చేసి అనేక లక్షల మంది ఇవాళ ఇంజనీర్లై ఆయన చేసినటువంటి సహాయంతో పేద కుటుంబాల్లో వాళ్ళందరూ కూడా ఇవాళ ఉద్యోగాలు చేసుకుంటూ పేదవాళ్ళకి ఇల్లు లేక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. నేను అప్పుడు మంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇక్కడ మా ప్రాంతంలో ప్రభుత్వం పొలం కొని ఇంతంత రేట్ల మీద పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చేటటువంటి మాటలు జరిగేటటువంటి విషయాలు కావు, మీరు ఒక ఇరవై ఐదు ఎకరాలు మాకు ఇవ్వాలి, ఏపీ ఐఐసిలో ఉంది స్థలం, ఆ ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చేటైతే రాజీవ్ గృహకల్ప పేరుతో మనం ఇల్లు నిర్మిద్దాం, పేదవాళ్ళందరికీ కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందంటే వెంటనే ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏపీఐఐసి ద్వారా ఫ్రీగా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రులు లేరు ఎప్పుడు కూడా. రాజశేఖర రెడ్డి గారే అది ఆలోచించి మనకు ఇరవై ఐదు ఎకరాలు పేదవాళ్ళకి ఇల్లు కట్టించేవమని చెప్పి ఇరవై ఐదు ఎకరాలు ఇస్తే ఇవాళ ఆ ఇరవై ఐదు ఎకరాల్లో రాజీవ్ గృహకల్ప నా టైంలో ఐదు వందల ఇల్లు నిర్మాణం చేసి పేదలందరికీ కూడా నివాసం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తరువాత మిగతా భూమిలో ఇటుకో టిడ్కో ఇల్లు నిర్మాణం చేసి వాటిలందరికీ కూడా పేదవాళ్ళందరికీ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే ఆ ఇళ్ళన్నింటినీ కూడా మధ్యలో ఆగిపోయి ఉంటే వాటిలన్నింటికి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చేటటువంటి ఏర్పాటు జరిగిందనే విషయాన్ని మనం ఎవరూ కూడా మర్చిపోకూడదు. ఇరవై పేదల పట్ల ఆ కుటుంబానికి ఉన్నటువంటి నిబద్ధతని మనం ఎవరూ కూడా జీవితంలో మర్చిపోకూడదనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారు. ఇలా ఆయన చెప్పినటువంటి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా నిలుపుదల చేయకుండా మరి సమాజంలో ఉన్నటువంటి అందరినీ కూడా సమతుల్యంగా చూడటం జరిగింది. ఎలక్షన్స్ లో ఏం జరిగిందో ఏమో కానీ తెలియదు. ఆ పార్టీ మరి ఆయన్ని మరి ఓడిపోవటం జరిగింది. అయినప్పటికీ కూడా మరి వాళ్ళ తండ్రి కొడుకులు కూడా పేదల హృదయాల్లో ఉన్నారనేది మనం ఎవరు కూడా మర్చిపోకూడదు.
దుగ్గిరాల మండలంలో శివనాగయ్య శివగోపయ్య ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, అట్లాగే మంగళగిరి మండలం నాలి కృష్ణ ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, అట్లాగే తాడేపల్లి మండలం శివనాగయ్య ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, అట్లాగే తాడేపల్లి టౌన్ నుంచి వేణుగోపాల్ సోమరెడ్డి ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, మరియు మంగళగిరి టౌను ఆకురాతి రాజేష్ ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, మీకు అందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సోదరులారా. భారతదేశంలో ఆ రోజుల్లో ఉన్న ముఖ్యమంత్రుల్లో మన్మోహన్ దేశాయ్, మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న టైంలో మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర రెడ్డి గారే ఏకైక గొప్ప ముఖ్యమంత్రి అనేది ఆనాడే తేలింది. పేదల పట్ల, రైతుల పట్ల సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో వైయస్ రాజశేఖర రెడ్డి గారి నుంచే ప్రారంభమైంది. రైతులకు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పేద మహిళలకు డ్వాక్రాలో పావులా వడ్డీ కానీ, ఈ కార్యక్రమాలన్నీ చేపట్టింది మహానుభావుడు వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రపంచంలో ఏ నాయకుడైనా చనిపోతే ఆరు వందల పైచీలకు ఎక్కడైనా చనిపోవటం ఎక్కడైనా చూసామా? ఒక్క రాజశేఖర రెడ్డి గారు చనిపోతేనే టీవీలు చూస్తూ ఉన్న పేద బడుగు బలహీన వర్గాలు గుండెలన్నీ ఆగిపోయాయి. ఆరు వందల గుండెలు ఆగిపోయాయి. అంటే పేదవాళ్ల గుండెల్లో ఆ విధంగా సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్నది వైయస్ రాజశేఖర రెడ్డి గారు కాదా?
అదే పందాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఓదార్పు యాత్రకి వెళ్లాలనే ఉద్దేశం చేత ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మా నాన్నగారి మరణం వల్ల కొన్ని వందల మంది పేద బడుగు బలహీన వర్గాలు వాళ్ళు చనిపోయారు, వాళ్ళను ఓదార్చడానికి నేను పాదయాత్ర చేసి వాళ్ళందరినీ ఓదారుస్తానమ్మా అంటే ఆమె కాదు పొమ్మంది, అది జరగడానికి వీల్లేదంది. అప్పుడే రాజ్ అప్పుడే అతను పార్లమెంట్కి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి జనం మధ్యకొచ్చాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడి నుంచి మొదలైంది ప్రస్తావన. గుండెఆగి చనిపోయిన ప్రతి పేదవాడి ఇంటికి వెళ్ళాడు. ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ నాన్నగారి ఫోటోకి దండేసి ఉంచడం చూశాడు. హృదయం దవించింది. మా నాన్నగారి కంటే ఇంకొక రెండు అడుగులు ముందుకేస్తా, పేదవాడిని ఆదుకోవడానికి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇంకొక రెండు అడుగులు ముందుకేసి మంచి చేస్తా అని ఆనాడే నిర్ణయించుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నవరత్నాలనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి తొంభై తొమ్మిది పైసలకు శాతం అందరికీ కూడా ఏ అయితే మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ ఆచరణలో పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మన దురదృష్టం, ఏదో బాక్సులు తేడా అంటున్నారు, ఎక్కడ తేడా కొట్టిందో మనం ఓడిపోవడం జరిగింది. అయినా పర్వాలేదు, మళ్ళా మనం యుద్ధానికి సిద్ధంగా ఉందాం. మళ్ళా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మనం అందరం కూడా కంకణ బద్దులుగా ఉందాం.
జరుపుకోవడం జరిగింది.